మిత్రులందరికీ అభినందనలు. అందరూ కూడా ఇప్పుడు GROUP 2 Dy.EO పైన చాలా బిజీగా ఉన్నారు. నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి లేక లేక వచ్చినటువంటి నోటిఫికేషన్ను ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతోనే ఉంది. ప్రభుత్వము DSC పైన ఇంకా అనిశ్చితి కొనసాగిస్తూనే ఉంది. మరి దానిపైన ఒక సూచనప్రాయమైనటువంటి ఒక అధికారమైనటువంటి ప్రకటన వచ్చే వరకు కూడా విద్యార్థులందరూ కూడా GROUP 2 Dy.EO పైన కాన్సన్ట్రేట్ చేస్తే ఈ సమయాన్ని అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. మీ తల్లిదండ్రుల యొక్క కలను నెరవేర్చడానికి ఇది ఒక వేదికగా ఉపయోగపడుతుంది అనేటువంటి విషయాన్ని మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా. సమయం వృధా చేయొద్దు. గడిచిపోయిన ఈ సమయం కొన్ని లక్షలు ఖర్చు పెట్టినా కూడా వెనక్కి రాదు. మరి Dy.EO అంటే అందరికీ కూడా ఇష్టమైన పోస్టే. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని నేను నిన్న వీడియోలో మీకు చెప్పాను. ఒకసారి గతంలో వీడియో కూడా చూడొచ్చు, దానిపైన పూర్తి సమాచారం ఉంది. అయితే ఈ వీడియోలో మీ కలను నెరవేర్చుకోవడానికి మీరు ఎటువంటి సోపానాలను అధిగమించాలి అనేటువంటి విషయాన్ని చాలా స్పష్టంగా అతి తక్కువ సమయంలో చెప్తాను. అందులో Dy.EO స్క్రీనింగ్ని గట్టెక్కడం ఎలా, ఇది అందరిలో ఉండేటటువంటి సవాల్, పెద్ద సవాల్ ఇప్పుడు. ఎందుకంటే ఎక్కువ మంది టీచర్లు రాస్తే వాళ్ళకు PSYCHOLOGY, విద్యా దృక్పథాలపైన అత్యధికమైన పట్టు ఉండొచ్చేమో, కానీ జనరల్ స్టడీస్ పైన సరైనటువంటి పట్టు లేకపోవడం ఒక మైనస్ అవుతుంది. అదే GROUP 1, GROUP 2 బాగా ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు దీన్ని గట్టెక్కినా కూడా, ప్రిలిమ్స్ స్క్రీనింగ్ టెస్ట్ గట్టెక్కినా కూడా మెయిన్స్ కొంతవరకు బాగా కష్టపడాల్సినటువంటి సమయం ఇది. ఎందుకంటే ఖచ్చితంగా చదివిన వాళ్ళకు జాబ్ 100కు 200% వస్తుంది. అద్భుతమైనటువంటి అప్డేట్స్ ఇస్తాను. దీంట్లో మీరు నెగిటివ్ మార్క్ ఉంది, దీన్ని మీరు అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. ఎలా అనేది నేను చెప్తాను. దాంతోపాటు ప్రధానంగా ఇంటర్వ్యూ లేదు, ఈ విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా గమనిస్తూ మీరు ఇంట్లో ఉంటే కూడా ఒక 100 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాను నేను. ఎందుకు మీరు క్వాలిఫై కారు అనే దాన్ని ఇక్కడే మీకు చెప్తా. 100% క్వాలిఫై అవుతారు. దీంతోపాటు ప్రధానంగా మీరు గమనించాల్సింది ఏమంటే అసలు సిలబస్ ఏంటి, స్క్రీనింగ్ టెస్ట్ను పగడ్బందీగా ఒక 100 రోజుల్లో నేను ప్లాన్ చేశా. 100 రోజుల్లో DAILY TESTS, అనేక రకాలైనటువంటి గ్రాండ్ టెస్టులతో మిమ్మల్ని ముందుకు తీసుకెళ్లడం అనేటువంటిది ప్రోగ్రామ్ ఇక్కడ నేను చెప్తాను. ఈ 10 టాపిక్స్ని మీరు ఎంత అద్భుతంగా ప్రిపేర్ కావాలి అనేటువంటిది గమనిద్దాం. మొదటిసారి వీడియో చూసేట్టుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. పక్కనుండే గంట శబ్దం నొక్కితే వెంటనే మీకు అప్డేట్స్ వస్తాయి. కొత్తగా జాయిన్ అయ్యేటటువంటి వాళ్ళు Dy.EO కావాల్సినటువంటి పూర్తి అప్డేట్స్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉండేటువంటి లింక్ ద్వారా జాయిన్ అవ్వండి. అక్కడే మనకు Tirupati Sripragna స్టడీస్ సంబంధించిన యాప్ లింక్ ఉంటుంది. లేదా మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మీరు ప్లే స్టోర్లో Tirupati Sripragna స్టడీస్ అనేటటువంటి యాప్ని మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకున్నట్లయితే అందులో కొన్ని ఉచిత వీడియోలు ఉన్నాయి, ఉచితంగా పీడిఎఫ్ నోట్స్లు ఉన్నాయి, DAILY TESTS ఉన్నాయి. అద్భుతంగా ఉపయోగించుకోవచ్చు. 100 రోజుల ప్లాన్ ఆఫ్ యాక్షన్లోకి మనం వెళ్ళిపోదాం. ఇక్కడ మీరు కానీ గమనించినట్లయితే గతంలో మనకు ఈ Dy.EO ప్రోగ్రాంలో మీరు ప్రిలిమ్స్ అనేటటువంటి మాట ఎప్పుడు వినుండ్రు.
అందరూ కూడా గత 1 ఇయర్గా దీనికి సంబంధించినటువంటి సమాచారం, దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా అందరూ కాన్సన్ట్రేషన్ దేనిపైన ఫోకస్ చేశారంటే ఇప్పుడు ఉండేటటువంటి పేపర్ 2 పైన ఫోకస్ చేయడం జరిగింది. అయితే అనూహ్యంగా ఇప్పుడు పేపర్ 1 క్వాలిఫై అయితేనే పేపర్ 2లోకి వెళ్తున్నారు. ఇక్కడ మీరు కానీ గమనిస్తే 1/3 నెగిటివ్ మార్క్స్ కూడా మనకు తీసుకురావడం జరిగింది. కాబట్టి ఇట్లా ఇటువంటి అధిగమించేటటువంటి సవాళ్లను ఎలా అధిగమించడం ద్వారా మనము కూడా ఒక గ్రేట్ ఆఫీసర్ ఎలా కావాలనేటువంటి విషయాన్ని చాలా చక్కగా మనం వివరించుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులారా, మీరు ఒకసారి కనుక గమనించినట్లయితే ఇది అందని ద్రాక్ష అయితే కాదు. ఎందుకంటే ఈ 10 టాపిక్స్ అనేటువంటిది మనం ఎన్నోసార్లు ఇండైరెక్ట్గా మనం చూస్తూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం, అన్ని EXAMS లో వచ్చేటటువంటివే. అయితే దాన్ని ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలనేది మీకు చాలా ఇంపార్టెంట్. అందులో ప్రధానమైనటువంటి అంశము ఇక్కడ ఉండేటటువంటి రుణాత్మకమైన మార్కులు, నెగిటివ్ మార్కులను మీరు కానీ ఎలిమినేట్ చేయగలిగే పద్ధతి ద్వారా నేర్చుకుంటే మీరు 100% పోస్టు సాధిస్తారు. అందుకోసం నేను 3 రకాలైన అంశాలు మీకు పరిచయం చేస్తాను. మీ ఓన్ ప్రిపరేషన్కి మీరు 100% ప్రాధాన్యత ఇవ్వండి. అయితే నేనేం చేశానంటే గతంలో వచ్చేటటువంటి ఏపీపీఎస్సి అన్ని పరీక్షలు దృష్టిలో ఉంచుకొని అద్భుతమైనటువంటి జనరల్ స్టడీస్ సంబంధించినటువంటి దాదాపుగా 835 వీడియోలను మీకు అప్లోడ్ చేయడం జరిగింది. ఎక్కడ? Tirupati Sri Pragna స్టడీస్ అనే యాప్లో. ఇది పేపర్ 1కి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. దీనికి సంబంధించిన ఏది అవసరంలా, మీకు దానికి మించిన సమయం కూడా లేదు. అయితే ఈ వీడియోలతో పాటు పేపర్ 2కి సంబంధించినటువంటి ఫ్రీ వీడియో PSYCHOLOGY విద్యా దృక్పథాలు కూడా ఇచ్చాను. అంతేకాకుండా మన సంస్థలో జరిగేటటువంటి ఆఫ్లైన్లో ఉండేటటువంటి నోట్స్లన్నీ కూడా పీడిఎఫ్ రూపంలో ఒక మార్చి మీకు ఇక్కడ దాదాపుగా మీకు అవసరమయ్యేటట్లుగా ఎంతైతే అవసరమో 160 ఫైల్స్ని నేను అప్లోడ్ చేశాను. దీనికన్నా ముఖ్యంగా ప్రతిరోజు ఒక పీడిఎఫ్ నోట్స్ చదివితే దానికి సంబంధించినటువంటి వీడియోని మీరు రెఫర్ చేస్తే DAILY TEST 50 మార్కులకు పెడతాం. దాని వరకు మీకు బెనిఫిట్ ఏంటంటే మీరు ఎన్ని పనులున్నా కూడా DAILY TEST రాయాలి, ఎప్పుడైనా రాసుకోవచ్చు. మన యాప్లో ప్రతిరోజు 6 గంటలకు అప్డేట్ చేస్తాం. ఎందుకంటే డిస్క్రిప్షన్లో ఉండేటటువంటి WhatsApp link ద్వారా మీకు అన్ని ఇన్ఫర్మేషన్ నేను ఇచ్చేస్తాను, టోటల్గా ఇస్తుంటాను. దాన్ని ఫాలో అవ్వాలి, టెస్ట్ రాయాలి, దాంట్లో నెగిటివ్ మార్కులు రావాలి. మీకు తక్కువ వచ్చితే బాధపడద్దు, ఇంకా ఇంప్రూవ్ చేసుకో. ఎన్ని తప్పులు చేస్తే నీకు అంత బెనిఫిట్, నువ్వు మెయిన్ ఎగ్జామ్లో చేయకుండా చేస్తాం. దాదాపుగా 100కు 100% క్వాలిఫై అయ్యేటట్టుగా మనం దీన్ని డిజైన్ చేస్తాం. మరి ఈ 10 సబ్జెక్టులు ఏమున్నాయి, దీన్ని మీ ప్రిపరేషన్ ఎలా చేయాలనే దాన్ని కూలంకుషంగా ఒకసారి నేను చెప్తాను, గమనించండి. మొట్టమొదటిది కరెంట్ అఫైర్స్, మీకు తెలిసిందే. ఇది వర్తమాన అంశాలు 1 ఇయర్ మనం టార్గెట్ చేస్తాం. ఈ 1 ఇయర్లో ఉండేటటువంటి ప్రాథమికమైనటువంటి అంశాలన్నీ, ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ప్రాథమిక అంశాలన్నీ కూడా కవర్ అయ్యేటట్టుగా వీడియోలు చేస్తాం. దీనికి కావాల్సిన అప్డేట్స్ ఇప్పుడు ఉండేటువంటి నోట్సులతో పాటు చాలా నోట్సులు నేను కూడా ఇస్తాను. మీరు ఎక్కడైనా సరే వార్తాపత్రికల నుంచి కానీ మాసపత్రికల నుంచి కానీ ఖచ్చితమైనటువంటి సమాచారాన్ని సొంత నోట్స్ రాసుకుంటే మంచిది. మన యాప్లో మీరు ప్రతి నెల కరెంట్ అఫైర్స్ అప్లోడ్ చేస్తాను ఫ్రీగా కూడా. మన వాట్సాప్లో కూడా రోజుకి 5 బిట్లు ఇస్తాను మిత్రులారా. మీకు చాలా సందర్భాల్లో చెప్తున్నా, కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నా, దాన్ని రాసుకొని చదవండి అని చెప్పాను. అది ఎటువంటిప్పుడు మీకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. రెండోది జనరల్ సైన్స్ అన్నాడు. మరి జనరల్ సైన్స్ అంటే మనం సాధారణంగా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివేటటువంటి ప్రాథమికమైన భావంతో ముడిపడి అప్లికేషన్ మెథడ్లో ఉండడం మనం గమనిస్తూ ఉంటాం. మీరు దీనికోసం మనం ఏం చేయాలంటే మన ప్రాథమిక తరగతుల్లో ఉండేటువంటి సమాచారం మనం సేకరించాలి, ఖచ్చితంగా చదవాల్సిందే. దీనిని ఉపయోగించుకొని నిత్య జీవితంలో ఉండేటువంటి అంశాలతో పాటు ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఉండేటటువంటి ప్రాథమికమైనటువంటి భావనలు కూడా మనం చదవాలి. ఇది కూడా చాలా కీలకమైంది. అసలు 10 సబ్జెక్టులు కదా, దాదాపుగా ఒక్కొక్క ఏరియాలో మనకు 13 నుంచి 15 బిట్ల వరకు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రతి బిట్లో కూడా చాలా జాగ్రత్తగా ఆన్సర్ చేయాలి. ఒక్కసారి ఆతృతపడి మనం బిట్టు పెడితే బిట్టు తప్పవడంతో పాటు 1/3 మార్కులు మైనస్ అవుతాయి. అందువల్లనే లాస్ట్ టైం EXAMS లో మీరు చూస్తే మైనస్ మార్కుల్లో కూడా కొంతమందికి వచ్చేసాయి. 0 రావడం అతిశయోక్తి కాదు, కొంతమందికి ఇంకా మైనస్లో రావడానికి కూడా ఇదే ప్రధానమైన కారణాలు. అందుకే ఈ డైలీ టెస్ట్లో నేను ఏం చేస్తున్నానంటే నెగిటివ్ మెథడ్లోనే EXAMS పెడుతున్నా. దాన్ని రెక్టిఫై చేసుకుంటే 100కు 100% మీరు క్లియర్ కట్ అవుతారు. రోజు తప్పులు చేయండి, నష్టమేమి, తప్పులు చేయండి, కరెక్ట్ ఆన్సర్ చూసుకోండి, మార్కులు ర్యాంకు చూసుకోండి, ఇంకా అడుగు ముందుకెద్దాం. 10 రోజులు తప్పు చేయి, 11వ రోజు కరెక్ట్ చేసుకుంటాం కదా. మనం తప్పులే చేయకుండా, నాకు ఎగ్జామ్లో చాలామంది మనకు చెప్తుంటారు, సార్ ఎగ్జామ్ హాల్లో నేను బాగా చదువుతాను సార్, అక్కడ గుర్తు రాలేదని. మీరు చేసే ప్రధానమైన పొరపాటు అదే. బాగా చదువుతారు, మీలో లోపం లేకుండా చదువుతారు, కానీ ప్రాక్టీస్ చేస్తున్నారా? లేదే. మరి ప్రాక్టీస్ లేకుండా మెయిన్ ఎగ్జామ్లో వెళ్తే నీ మైండ్ ఇన్ని విషయాలను ఎంత వెంటనే ఎలా గుర్తిస్తుంది? గుర్తుంచుకో, మీకు దాదాపుగా 150 నిమిషాలు ఇచ్చినప్పుడు ఆ 150 నిమిషాల్లో ప్రతి విషయాన్ని గుర్తు చేసుకుంటేనే నువ్వు ఆఫీసర్ అవుతావు. నేను 2 గంటల్లో గుర్తు చేసుకుంటాను సార్ అంటే నువ్వు ఆఫీసర్ కాలేవు. కాబట్టి అంత త్వరగా రావాలంటే సబ్జెక్ట్ని ఎక్కువసార్లు రివిజన్ చేసుకోవాలి, తప్పులు చేయాలి, దాన్ని సవరించుకోవాలి, వీడియోలు చూడాలి, అర్థం చేసుకోవాలి, నోట్స్ చదవాలి, అప్డేటెడ్ అంశాలన్నీ మీరు ఎత్తిపెట్టుకోవాలి. ఇది ఇందులో ఉంటాయి. మీకు చెప్పా, ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీలో ఉండేటువంటి అంశాలన్నీ కూడా సైన్స్ అండ్ టెక్నాలజీ ముడిపడి ఉండేట్టు చదవాలి. మూడోది హిస్టరీ. ఇండియన్ హిస్టరీలో ఉండేటువంటి అంశాలను నేషనల్ మూవ్మెంట్కి, ఆధునికంలో ఉండేటువంటి అన్ని అంశాలకు ముడిపెట్టుకుంటాం. ఆ తర్వాత జియోగ్రఫీలో ఉండేటువంటి అంశాలు చదవడంతో పాటు ఈ జియోగ్రఫీ మీకు ప్లస్ పాయింట్ ఏంటంటే కరెంట్ అఫైర్స్తో ముడిపడి ఉంటుంది. కరెంట్ జాగ్రఫీ పనికొస్తుంది. అక్కడ ఇండియన్లో మనకి ఇండియన్ జాగ్రఫీతో పాటు ఏపీ జాగ్రఫీ పైన కూడా కొద్దిగా కాన్సన్ట్రేట్ చేయండి. ఆ తర్వాత ఐదవది పాలిటీ. పాలిటీ కూడా చాలా కీలకమైన సబ్జెక్టు. ఇది కూడా మనకు డే టు డే లైఫ్లో చాలా ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఎకానమీ, ఇది కరెంట్ ఎకానమీ కూడా మీరు ముడిపెట్టుకోవాలి. అయితే మీరు భయపడద్దండి, ఎందుకంటే సార్ ఇక్కడ చూస్తే 10 ఉన్నాయి, 10 గ్రంథాలు నేను చదవాలా అనేసి. ఇక్కడ మీరు పరీక్షలో ఉండేటటువంటి మాట మర్చిపోద్ది. స్క్రీనింగ్ అన్నాడు. స్క్రీనింగ్ అంటే ఏంటి? వడపోత చేస్తాడు మిమ్మల్ని. ప్రజ్ఞావంతులందరినీ తీసుకుని వెళ్ళిపోడు. నువ్వు సాధారణ పరిజ్ఞానం ఉండే జనరల్ స్టడీస్ అంటే మీరు ఇక్కడ గమనించుంటారు, general studies and mental ability, సాధారణ పరిజ్ఞానాన్ని చూస్తాడంతే.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా ఎక్కడో జతపరిచేది 4 రకాలుగా ఇవ్వడం ఉండదు. ఇది స్క్రీనింగ్, మెయిన్ ఎగ్జామ్ వేరు, అక్కడ డెప్త్నెస్ ఉంటుంది. ఇది స్క్రీనింగ్లో నుంచి వస్తుంది కాబట్టి నువ్వు ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయాలి, అది కూడా మీరు గమనించండి. దీంతో పాటు సస్టైనబుల్ డెవలప్మెంట్ అనేటువంటి ఒక టాపిక్, బయాలజీ రిలేటెడ్ పర్యావరణ విద్యకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి నోట్స్ కూడా నేను అప్లోడ్ చేశాను. అంతేకాకుండా మీరు గమనిస్తే వీడియోస్ కూడా అందులో ఉన్నాయి. డిజాస్టర్స్ మేనేజ్మెంట్ ఉంది, విపత్తుల నిర్వహణ, గతంలో జరిగినటువంటి పరిస్థితులను ఆధారంగా చేసుకుని మన భవిష్యత్తుని ఎలా ఊహించుకోవాలి అనే దాన్ని అద్భుతంగా ఇక్కడ ఇవ్వడం జరిగింది. లాజికల్ రీజనింగ్ ఇక్కడ మీరు కానీ గమనిస్తే మెంటల్ ఎబిలిటీలో ఉండేటటువంటి దత్తాంశ నిర్వహణ, దీంతో పాటు లాజికల్ అనలిటికల్ రీజనింగ్ ఉండేటువంటి అంశాలన్నీ కలిపితే 10 ఉన్నాయి. ఈ 10 చదవడానికి మీకు ఈ రోజుకి 108 డేస్ ఒక రోజుగా మనం కలుపుకుంటే 108 రోజులు ఉంది సమయం. ఎంత అద్భుతంగా చేయొచ్చు గమనించండి. ఒక్క రోజు కూడా వృధా చేయొద్దు. భవిష్యత్తులో ఈ రోజు నువ్వు చేసేటటువంటి కష్టం భవిష్యత్తులో నిన్ను ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ఫార్మేట్ని ఫాలో అవ్వండి. ఈ రకమైనటువంటి ప్రణాళికను అవేర్నెస్ తెచ్చుకొని చదివితే 100కు 100% వస్తుంది మిత్రులారా. ఈ యాప్ ఈ రోజు నుంచి మనం స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్కరూ దీంట్లో ఇన్వాల్వ్ అయితే 100% మిమ్మల్ని గెయిన్ చేస్తానని మాటిస్తున్నాను. Good luck.